హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ గర్విష్ఠి వజ్రం మరియు వినయపు రాయి. ఒక పెద్ద మెరిసే వజ్రం తన అందం గురించి చాలా గర్వపడేది. అది ముతకగా ఉన్న చిన్న రాయిని చూసి ఎగతాళి చేసేది. ఒకరోజు వర్షం వల్ల నది పొంగింది. నదిలో నుండి విషపూరితమైన పాము వచ్చింది. అది పొరపాటున గ్రామం వైపు వెళుతోంది. వజ్రం, నేను రాజుల సొత్తుని, నన్ను దాటి వెళ్ళవద్దు అని అరిచింది. కాని పాము దానిని పట్టించుకోలేదు, ఎందుకంటే అది చాలా చిన్నగా ఉంది. చిన్న రాయి ధైర్యంగా పాము దారిలో అడ్డుగా పడింది. పాము రాయిని తప్పించుకోవడానికి మెలికలు తిరిగింది. కాని రాయి దానిని దారి నుండి గ్రామంలోకి వెళ్ళనివ్వలేదు. రాయి ఆ పామును అడవివైపుకు నెట్టింది. అప్పుడు వజ్రానికి నిజమైన విలువ ధైర్యంలో ఉందని అర్థమైంది. నీతి: నిజమైన విలువ అనేది బయటి మెలుపులో కాదు, మనం చేసే మంచి పనులలో ఉంటుంది.